నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎమ్మెల్యేగా చింతల రామచంద్రారెడ్డి విస్తృతంగా పర్యటించారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలకు మీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి వారికి భారీ మెజార్టీ ఇవ్వాలని కోరారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి, ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డికి పీలేరు నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ప్రతి చోట గజమాలలతో స్వాగతం పలికిన పార్టీ శ్రేణులు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో పీలేరు ఎమ్మెల్యేగా చింతల రామచంద్రారెడ్డిని, రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు. ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. దేశంలో కరోనాతో రెండేళ్లు నష్టపోయినా మన రాష్ట్రంలో మాత్రమే మూడేళ్లలో ఇచ్చిన అన్ని హామీలు పూర్తి చేశామన్నారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో వంద పేజీల మేనిఫెస్టో, ఆరు వందల హామీలు ఇచ్చారు. అవేమీ అమలు చేయకుండా ఇప్పుడు మళ్లీ కొత్త హామీలతో చంద్రబాబు మళ్లీ మన ముందుకు వస్తున్నారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి అందరినీ మోసం చేసిన ఘనుడు చంద్రబాబు. చంద్రబాబు హామీ ఇచ్చి తప్పుకుంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆసరా ద్వారా ఆ మొత్తాన్ని చెల్లించారు. చంద్రబాబు ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు పద్నాలుగు వేల కోట్లు ఉన్న అప్పు ఇరవై ఐదు వేల కోట్లకు చేరితే మన ముఖ్యమంత్రి పెద్ద మనసుతో అవి చెల్లించారు. కేవలం పేదరికాన్ని కొలమానంగా తీసుకుని అన్ని సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. చంద్రబాబు సూపర్ సిక్స్ హామీలు అంటున్నారు. ఆయనకు మాటపై నిలబడే అలవాటు లేదు. రామారావు నుండి పార్టీ లాక్కుని ముఖ్యమంత్రి అవ్వగానే మద్యపాన నిషేధం ఎత్తేశారు. ఐదు సార్లు కరెంటు ఛార్జీలు పెంచావు. రెండు రూపాయల కిలో బియ్యంను తుంగలో తొక్కారు. చంద్రబాబు ఏం చెప్పినా రాష్ట్రంలోని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు అన్నారు. చంద్రబాబు అవసరమైతే ప్రతి మహిళకు కేజీ బంగారం, రైతులకు బెంజ్ కార్ ఇస్తానని చెప్తారు. చంద్రబాబు చెప్పే హామీలు నమ్మి ఎవరూ తప్పు చెయ్యొద్దు అని మీరందరికీ మనవి చేస్తున్నాను. రాష్ట్రంలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి అంతా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిట్టే పనిలో పడ్డారు. వారు అధికారం ఇస్తే ఏమి చేస్తారో ప్రజలకు చెప్పుకునే పరిస్థితులు లేరు అన్నారు. కేవలం ముఖ్యమంత్రిని, మంత్రులను తిట్టడం మాత్రమే వారి అజెండా అన్నారు. కరువుతో మనమంతా అల్లాడుతుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనకు ఆయన నియోజకవర్గం నుండి నీరు అందిస్తున్నారు. మన ప్రభుత్వం మూడు పెద్ద రిజర్వాయర్ల నిర్మాణం చేపడితే సుప్రీంకోర్టు వరకు వెళ్లి చంద్రబాబు వాటిని స్టే ద్వారా అడ్డుకున్నారు. రాష్ట్రంలోని పేద మహిళలకు ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తుంటే కోర్టుకు వెళ్లి రెండేళ్లు అడ్డుకున్నారు. పీలేరులో గెలిచి స్పీకర్, ముఖ్యమంత్రి అయ్యి కిరణ్ కుమార్ రెడ్డి ఏం చేశారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రశ్నించారు. పీలేరుకు కనీసం ఒక ప్రాజెక్ట్ తెచ్చాడా? ఒక పరిశ్రమ తెచ్చారా? పీలేరులో ఓటు అడిగే అర్హత కూడా కిరణ్ కుమార్ రెడ్డికి లేదు అన్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా కుప్పంకు నీరు ఇవ్వలేని స్థితిలో చంద్రబాబు ఉన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే తమ్ములు ఇద్దరిని పెట్టి కమిషన్లు హైదరాబాద్లోని నాలుగు అంతస్తుల అయ్యప్ప సొసైటీ బిల్డింగ్లో ప్రతి ఫైలుకు సంతకం పెట్టాలంటే కమిషన్లు దందుకున్న వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. రెండు వేల ఐదు వందల టన్నుల ఎర్రచందనం నేను మంత్రిగా ఉన్నప్పుడు సింగిల్ టెండర్ అడ్డుకున్నాను. అదే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే మళ్లీ వారికి ఎర్రచందనం ఇచ్చేశారు. అందులో డబ్బులు తినలేదు అని కిరణ్ కుమార్ రెడ్డి చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు గతంలో ఎర్రచందనం కిరణ్ కుమార్ రెడ్డి సోదరులు వీరప్పన్లు అని విమర్శిస్తే సిగ్గు లేకుండా మళ్లీ ఆయనతోనే కలిశారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దివంగత నేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డికి కిరణ్ కుమార్ రెడ్డి స్నేహితుడుగా ఉండి ఆయన చనిపోగానే ఆ కుటుంబానికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో పూర్తిగా చంపేసింది కిరణ్ కుమార్ రెడ్డి. నా గురించి విమర్శించే అర్హత కిరణ్ కుమార్ రెడ్డికి ఉందా? నేను అనుకుని ఉంటే కనీసం ఇక్కడ ఎమ్మెల్యే కూడా అయ్యేవాడు కాదు అన్నారు. మాకు కిరణ్ కుమార్ రెడ్డికి పోటీ లేనే లేదు, అది ఆయన స్థాయి కాదు అన్నారు. మేము బీజేపీతో పోటీ పడుతున్నాం, విజయం సాధిస్తాం. రాజంపేట పార్లమెంట్లో బీజేపీకి డిపాజిట్ కూడా రాకుండా చూస్తామన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయనతో పాటు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి, పీలేరు ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి మరియు వైఎస్ఆర్ పార్టీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
ఇలాంటి తరుణంలో ఇక్కడ మనకు ఇద్దరు అన్నదమ్ములు పోటీ చేస్తూ ఉన్నారు. ఒక ఆయనేమో చంద్రబాబే పేరు పెట్టాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు, మీరంతా కూడా చూస్తుంటారు. ఇక్కడ పోటీ చేసే వ్యక్తి చెప్పుల పార్టీ పోటీ చేసే వ్యక్తి ఆయన మన గంధం చెక్కల వీరప్పన్ అన్నాడు. అంటే ఎర్రచందనం దొంగ అని చెప్పి వీరప్పన్తో పోల్చాడు. మరి ఇప్పుడు మళ్ళా చంద్రబాబు కూడా అతనికే టికెట్ ఇచ్చి పోటీ చేపిస్తా ఉన్నాడు. ఎవరు ఎట్లా చేస్తూ ఉన్నారు, ఎవరు ఏం చేస్తూ ఉన్నారు, మీరందరూ కూడా గ్రహించాలని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళ అన్నేమో అన్ని దొంగ మాటలు, తప్పుడు మాటలు. నేనంట ఆయనకు కాళ్ళు పట్టుకున్నా అంట, నీ ముఖం ఎప్పుడు చూశాను రా ఏదో ముండా కొడక, ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఎప్పుడైతే నా మీద ఒక పేజీ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆంధ్రజ్యోతిలో, ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా నేను ఎప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడేది కానీ పలికింది కానీ లేదు. ఇలాంటి తప్పుడు కూతలు కూసే వ్యక్తి మోసకారి, కాంగ్రెస్ పార్టీని ముంచేశాడు, చెప్పుల పార్టీని తెచ్చాడు, చెప్పులు మెడకేసుకొని తిరిగాడు సిగ్గు లేకుండా, ఒక సీటు గెలలేదు.
రాష్ట్రంలో డిపాజిట్ వచ్చింది ఒకటో రెండో చోట్ల తప్ప డిపాజిట్ కూడా రాలేదు. మరి నువ్వు మా గురించి మాట్లాడతావా అని అడుగుతా ఉన్నాను. అదే ఇందాక పుంగనూరులో చెప్పాడంట, నేను ఎందుకు అరెస్ట్ చేశాను జగన్మోహన్ రెడ్డిని, పన్నెండు సంవత్సరాల తర్వాత గుర్తొచ్చిందా, పిచ్చి కుక్క ఏమన్నా గరిచిందా పెద్దిరెడ్డికి అని చెప్పి. నాకు పిచ్చి కుక్క గరలా, నువ్వే పిచ్చి పిచ్చి వాగులన్నీ వాగుతా ఉన్నావు, నీకే పిచ్చి పట్టింది, నీకు పిచ్చి పట్టింది కాబట్టి మీ సంసారం కూడా నిన్ను వెలేసింది. మరి నీవు నువ్వు నా గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వదిలించినట్లుంటుంది. బుద్ధి లేని మాటలు కట్టిపెట్టి ఎన్నికల్లో పోరాడు, నీకు చేతనైతే డిపాజిట్ తెచ్చుకో అని చెప్పి చెప్తా ఉన్నాను. డిపాజిట్ తెచ్చుకునే పరిస్థితి కూడా లేదు. ఇతను అంత కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి నామరూపాలు లేకుండా చేశాడు సార్ కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని చేస్తే ఆ రోజు అందరితో పోయి అక్కడ ఒప్పందాలు చేసుకొని వచ్చాడు ఢిల్లీలో, నన్ను ముఖ్యమంత్రిని చేస్తే ఈ రాష్ట్రం విడిపోయేదానికి సహకరిస్తానని. ఇప్పుడు చెప్తాడు నాకేం సంబంధం, నేను ముఖ్యమంత్రి పదవి వదిలేస్తాను. ఎప్పుడు వదిలేసావు నువ్వు? అంతా అయిపోయి కలెక్షన్ అంతా చేసుకొని మీ తమ్ముళ్ళు ఇద్దరు హైదరాబాద్లో అయ్యప్ప సొసైటీలో ఒక బిల్డింగే తీసుకొని లంచాలు తీసుకునే దానికి అక్కడ అంతా వసూలు చేసుకొని ఆ సంతకాలన్నీ పెట్టి తీరా కాంగ్రెస్ పార్టీకి డబ్బులు వేయాల్సి వస్తుంది ఎన్నికల్లో, మనం అందుకే సపరేట్ పార్టీ పెట్టుకున్నామని చెప్పుల పార్టీ తెచ్చుకొని చెప్పులు మెడకేసుకొని తిరిగి ఈరోజు ఆయన చెప్తున్నాడు నేను వదిలేస్తాను దానికోసమే. నువ్వు నీ వల్లే రాష్ట్రం విడిపోయింది, నీ వల్లే కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోయింది, నీ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో పోయాడు. మన రాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేశారా లేకపోతే సెంట్రల్ నుంచి వచ్చి అరెస్ట్ చేశారా? ముఖ్యమంత్రికి తెలియకుండా అరెస్ట్ చేస్తారా పోలీసులు? ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించిన వాడు కంప్లైంట్ ఇచ్చాడు, ఆ డాక్టర్ శంకర్రావు అని చెప్పి శాసనసభ్యుడు. మరి ఇవన్నీ కూడా మసిపూసి మారేడుకాయ చేసి ఏదో నన్ను తిడితే అతనికి గౌరవం పెరుగుతుంది అనుకుంటా ఉన్నాడు. నిన్ను ఒక కుక్క కంటే హీనంగా చూస్తూ ఉన్నారు ఈ జిల్లా వాసులందరూ. నీవు పది పది సంవత్సరాలు ఈ పక్క ఏడ కనపడకుండా పోయావు నువ్వు. పది సంవత్సరాలు హైదరాబాద్లో ఉండి ఇప్పుడు వచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తా అంటే ఏం సేవలు అందించావు ఇక్కడ పార్లమెంటు పరిధిలో అని అడుగుతా ఉన్నాను. ఏది సేవలు లేకుండా, ఎవరిని కూడా దగ్గర చేర్చకుండా, కరోనా సమయంలో రెండు సంవత్సరాల్లో అతను ఏమన్నా వచ్చి ఇక్కడ ఆక్సిజన్ సప్లై చేశాడా హాస్పిటల్స్కు? మనం చేశామా? లేకపోతే అన్ని రకాల సేవలు మనం అందించామా లేదా? మనం కరోనాకు భయపడి ఉంటే మనం కూడా హైదరాబాద్లోనూ ఇంకోతానో ఇంకోతానో ఉండేవాళ్ళ. మీరిద్దరూ కూడా హైదరాబాద్లో రెండు సంవత్సరాలు ఉండి దొంగల మాదిరి ఇప్పుడు వచ్చి ఇప్పుడు మళ్ళా దోచుకొని పోవాలి ఇక్కడ పదవులు అంటే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారా? నీకు ఓటేసే పరిస్థితి ఉందా ఈ రాష్ట్రంలో? నువ్వు హైదరాబాద్ వాసి అని చెప్పి నేను ఇక్కడ పుట్టి పెరిగానని చెప్పి శాసనసభలోనే చెప్పిన వ్యక్తివి నువ్వు. తెలంగాణ మీద ప్రేమతో నీవు మళ్ళీ ఇక్కడ వచ్చి దొంగ మాటలు చెప్పి ఓట్లు వేసుకోవాలని అనుకుంటే అది నీ వెర్రి నీ వెర్రి తాండవిస్తూ ఉంది. కాబట్టి దయచేసి వీళ్ళిద్దరినీ కూడా అత్యంత దారుణంగా ఓడించాలా. రామచంద్రారెడ్డి గారిని అదేవిధంగా మిథున్ను ఇద్దరిని కూడా ముందు కంటే డబుల్ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీకు మనవి చేస్తూ, మీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి రాకముందు ఏవైతే చెప్పాడో ఎన్నికల హామీలన్నీ కూడా మన రెండు పేజీల మేనిఫెస్టోలో అవన్నీ తూచా తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో అమలు చేశారు. కరోనాతో కరోనాతో రెండు సంవత్సరాలు పోయినా కూడా మరి మూడు సంవత్సరాల్లోనే అన్ని ఎన్నికల హామీలు అమలు చేసి ఈరోజు మళ్ళా మన ముందుకు ఎన్నికలకు వస్తూ ఉన్నారు. వారు మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి అయితేనే మన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కొనసాగుతాయి. మరి మనం చూస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చాడు? రెండు వేల పద్నాలుగులో దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టో. మరి ఎన్నికలైన తర్వాత వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలు ఏమైనా నెరవేర్చాడా అని అడుగుతా ఉన్నాను. ఏది కూడా నెరవేర్చకుండా ఈరోజు మళ్ళా కొత్త హామీలతో మన ముందుకు వస్తూ ఉన్నాడు. ఆ రోజు ప్రధానంగా మన ఇళ్ళకంతా పంపించారు ఒక పాంప్లెట్, చంద్రబాబు నాయుడు సంతకం పెట్టి. దాంట్లో మహిళా సంఘాల రుణాలు మాఫీ, రైతు రుణాలు మాఫీ, ఇంటికొక ఉద్యోగం, నిరుద్యోగ భృతి, మహాలక్ష్మి పథకం అని చెప్పి ముప్పై ఐదు వేలు ప్రతి ఆడబిడ్డ పుడతానే ఆమె పేరుతో డిపాజిట్ చేస్తామని చెప్పి ఏదైనా చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఆ రోజు ఉన్న మహిళా సంఘాల అప్పంతా కూడా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్లు రాష్ట్రం మొత్తం మీద. మరి ఈరోజు మనం ఆసరా కింద నాలుగు విడతల్లో ఇచ్చిండేది ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు. అంటే వడ్డీలకు వడ్డీ, చక్కెర వడ్డీలే, మహిళా సంఘాల అకౌంట్లన్నీ కూడా ఎన్పిఎల్ అయిపోయి ఆర్థిక భారంతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అల్లాడారు. ఆ రోజు ఏమో ఆయన చెప్పాడు ఎన్నికల ముందు, మాఫీ చేస్తాను, ఇంకా మీ బంగారు రుణాలు ఉంటే కూడా మీరు బ్యాంకులకు డబ్బులు కట్టద్దండి, అవి కూడా నేనే ఇడిపిస్తానని కూడా చెప్పాడు. ఏది కూడా చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మహిళా సంఘాలకి ఇవ్వాల్సిన ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు చెల్లించి నాలుగు విడతల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మీ అకౌంట్లు ఏ విధంగా ఉన్నాయి, మహిళా సంఘాల అకౌంట్లు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ విధంగా ఉన్నాయి, అది బేరీజ్ చేసుకుంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేరకు మీకు సహకారం అందించారనేది అర్థమవుతుంది.
మరి ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తూ ఉన్నాం. మనం జన్మభూమి కమిటీలు లేవు మనకు. ఆ జన్మభూమి కమిటీల్లో ఆయన పెట్టిన జన్మభూమి కమిటీల్లో అంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అక్కడ సభ్యులు. వారు ఎవరికి ఇస్తారు? ఏదైనా ఒకటో అర పెన్షన్ కానీ లేదా ఇల్లు కానీ ఇస్తే వారి కార్యకర్తలకు నాయకులకు ఇచ్చారు తప్ప ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్లు ఏది కూడా చూడకుండా, కులము, మతము, ప్రాంతం లేదా పార్టీలు ఏది చూడకుండా, మీరు నాకు ఓటేశారా లేదా అనేది కూడా చూడకుండా కేవలం పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని పేదలందరికీ కూడా ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఆ విధంగా గతంలో జరగలేదు, చెప్పిన హామీలు నెరవేర్చలేదు. ఈరోజు మళ్ళీ కొత్త హామీలతో వస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఇది సూపర్ సిక్స్ అని ఆరు హామీలు అని చెప్పి. మరి అవన్నీ నెరవేరుస్తాడా అని అడుగుతా ఉన్నాను. గతంలో నెరవేర్చాడా అని అడుగుతా ఉన్నాను. ఎప్పుడు కూడా అతనికి అలవాటు లేదు ఎన్నికల హామీలు నెరవేర్చేది. రామారావు గారు ఆ రోజు మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన వెన్నుపోటు పొడిచి ఆయన దింపిన తర్వాత ఆ రోజు ఆయన చెప్పినవి ప్రధానంగా మూడు: కరెంట్ ఛార్జీలు, మద్యపాన నిషేధం, రెండు రూపాయల కేజీ బియ్యం. ఏం చేశాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి? మూడు నెలల్లోనే మా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది అని చెప్పి మద్యపాన నిషేధాన్ని ఎత్తేశాడు. రెండు రూపాయల కేజీ బియ్యాన్ని ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు చేశాడు. ఐదు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. అప్పుడే తప్పు చేశావు, ఆ ఎన్నికల హామీలు నెరవేర్చలేదు. మళ్ళా మోసపోయి రెండు వేల పద్నాలుగులో జనాలంతా కూడా జనాలంతా కూడా ఓట్లేశారు. ఆ ఓట్లేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా అదే విధంగా మోసం చేశావు. ఈరోజు మళ్ళీ వస్తున్నావు రెండు వేల ఇరవై నాలుగులో, ఈరోజు కూడా నువ్వు మోసం చేయవని ఏముంది అని అడుగుతా ఉన్నాను. ఒకసారి దొంగతనం చేస్తే అది అలవాటైతే ఎప్పుడైనా కానీ వాడు దొంగతనం చేస్తామనిపిస్తూనే ఉంటుంది. ఆ విధంగా అతను చెప్పేటివన్నీ కూడా కుట్రపూరితంగా వ్యవహారం చేస్తాడు. ఏదో ఒకటి చెప్పేసి అధికారంలోకి రావాలని చూస్తాడు. వచ్చిన తర్వాత ఏది కూడా పట్టనట్లు వ్యవహారం చేస్తాడు. అంచేత మీరు చంద్రబాబు ఏం చెప్పినా ఆయన మేనిఫెస్టో ఇంకా రావాలి, వచ్చినా దాంట్లో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఒక మహిళకు ప్రతి మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, ప్రతి రైతుకు బెంజ్ కారు కొనిస్తా అంటాడు, ప్రతి యువకుడికి ఉద్యోగము, ఉద్యోగంతో పాటు మోటార్ సైకిల్ ఇస్తా అంటాడు. ఇలాంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తాడా అని ప్రతి సిద్ధం సభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతూ ఉన్నారు. మనం కూడా మన సభల్లో కూడా మనం చూసాం, మీరు టీవీలలో కూడా చూస్తూ ఉంటారు. మరి ఆ విధంగా అలివిగాని హామీలన్నీ ఇచ్చి అధికారంలోకి రావాలని తహతహలాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. దయచేసి ఎవరు కూడా పొరపాటు చేయొద్దండి. పొరపాటు చేస్తే తిరిగి మళ్ళీ ఈ నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా ఇది మళ్ళా అంధకారంలోకి వెళ్తుంది మన రాష్ట్రం. దయచేసి ఎవరు కూడా తప్పు చేయొద్దండి అని మీకు మనవి చేస్తూ ఉన్నాను. లోకేష్ బాబు, కల్ పవన్ కళ్యాణ్, వీళ్ళకి తోడు ఇంకొక ఆమె వచ్చింది ఇప్పుడు, పురంధేశ్వరి బీజేపీ అధ్యక్షురాలు. వీళ్ళు నలుగురు ఏం చెప్తా ఉన్నారు? దుష్ట చతుష్టయం. ఈ దుష్ట చతుష్టయం ఏం చెప్తా ఉంది? ఏది కూడా చెప్పడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఏదైనా ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాలో ఉండే మంత్రిని తిట్టడం, వారికి బురద పూసే పని చేయడం, అక్కడ ఏ నియోజకవర్గంలో మాట్లాడితే ఆడ శాసనసభ్యుల గురించి వ్యతిరేకంగా మాట్లాడడం, ఇది తప్ప మేము ఫలాంది చేస్తామని ఎవరు కూడా చెప్పడం లేదని మీరు గమనించాలని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మనమేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడో అది చేశాడు, రేపు కూడా ఏం చెప్తాడో అది చేస్తాడు. మరి మనం నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నాము. వీళ్ళు రాజకీయాలు దిగజార్చి దూషణ పర్వ పర్వాలతో కాలం గడుపుతూ ఉన్నారు. మరి మనకు మన ప్రభుత్వంలో మనం ఏదైనా చేసుకోవాలంటే ప్రభుత్వం ఉంది కాబట్టి మంజూరు చేస్తారు. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు పడమటి ప్రాంతం అంతా కరువు ప్రాంతం, తంబళ్లపల్లి కానీ, అట్లా పీలేరు కానీ, మదనపల్లి కానీ, పుంగనూరు కానీ, పలమనేరు, కుప్పం ఇవన్నీ కూడా పడమటి ప్రాంతాలు కరువుతో అల్లాడుతూ ఉన్నాయి. అంచేత మనం నీళ్ళు ఇవ్వాలని వారి నియోజకవర్గంలో ఉండే గండికోట రిజర్వాయర్ నుంచి నీళ్ళు ఇచ్చి మనకు మూడు రిజర్వాయర్లు మంజూరు చేస్తే సుప్రీంకోర్టు దాకా పోయి చంద్రబాబు నాయుడు స్టే తీసుకురావడం జరిగింది. మరి చాలా పెద్ద రిజర్వాయర్ కడుతూ ఉన్నాం మనం ఆవులపల్లి దగ్గర. ఆవులపల్లి రిజర్వాయర్ వస్తే ఐదు మండలాలకు సాగునీరు తాగునీరు వస్తాయి. సోమలకు, సదుంకు, పులిచెర్లకు, రొంపుచెర్లకు, పీలేరుకు ఈ ఐదు మండలాలకు సాగునీరు తాగునీరు వస్తాయి. నిరంతరం మనం తాగునీరు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. మరి ఆ విధంగా మనం మంచి చేస్తా ఉన్నా కూడా దాన్ని కూడా అడ్డుకునే పరిస్థితి. మీరే చూశారు, రాష్ట్రంలో ముప్పై ఒకటిన్నర లక్ష ఇండ్ల పట్టాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉంటే దాన్ని రెండు సంవత్సరాలు కోర్టులో నడిపారు ఇవ్వలేకుండా. అది కూడా మనం పేదలకు ఇస్తా ఉన్నాం, మహిళల పేరుతో ఇస్తా ఉన్నాం.
అలాంటిది మళ్ళా మన కోర్టులో గెలిచిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఒకటిన్నర లక్ష ఇండ్ల పల్లా పట్టాలు ఇచ్చాం, ఇరవై రెండు లక్షల ఇండ్లు మంజూరు చేశాం. దాంట్లో ఇప్పుడు దాకా పద్దెనిమిది లక్షల ఇండ్లు పూర్తి కూడా అయిపోయాయని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ప్రతిదీ అడ్డుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడు. వీళ్ళు ఏం చేయరు. మరి ఇక్కడ పీలేరులో నేను చాలా అనుకున్నాను, మన వాళ్ళందరూ కూడా ఓట్లు వేయనీలే, మా చంద్ర రాజశేఖర రెడ్డి గారు గెలిపించాలని చెప్పాడు అని చెప్పి మీకెవరికి కూడా నేను చెప్పలేదు, మన పార్టీకే చేయనీలే అనుకున్నాను. మీరు చేశారు, ఆయన స్పీకర్ అయ్యాడు, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. ఏడ చేసింది ఏంది పీలేరులో? మనం కాపాడిన గవర్నమెంటు జాగాలు, మన ఊరు చుట్టూ ఉన్న గుట్టలు ఎంతో అందంగా ఉండేది ఆ రోజు పీలేరు. ఈరోజు అంతా సదనం చేసేసి మొత్తం కూడా అమ్ముకునేశారు. ఎవరిది పాపం అని అడుగుతా ఉన్నాను. నువ్వు ముఖ్యమంత్రి కాకపోతే పీలేరు ఇట్లే ఉండేది కదా అని అడుగుతా ఉన్నాను. పోనీ పీలేరుకి ఏం చేసావు నువ్వు ముఖ్యమంత్రిగా? ఏదైనా ఒక ప్రాజెక్టు తెచ్చావా? భూములన్నీ పెరుక్కున్నాడు పేదలే అన్నీ, ఏపీ ఐఎస్సికి ఇచ్చాడు. దాంట్లో ఏదైనా ఒక ప్రాజెక్టు తెచ్చావా? ఒక ఇండస్ట్రీ తెచ్చావా? లేదా ఈ పీలేరుకి ఏం చేసావు నువ్వు? నీకేం అర్హత ఉంది ఇక్కడ ఓట్లు అడిగేదానికి కిరణ్ కుమార్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నేను. అర్హత లేని వ్యక్తి, అహంకారి, అతను జమీందారు అనుకుంటా ఉన్నాడు. ఇంకా జమీందారులంతా కూడా రాజ్యాలు పోయి ప్లాట్ఫారాల మీద తిరుగుతూ ఉన్నారు, ఆయన ఇంకా జమీందారు అనుకుంటా ఉన్నాడు. మరి ఇలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అప్పక చూస్తే కుప్పం కూడా హంద్రీనీవా నీళ్ళు లేదు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి. అది ఇప్పుడు ఈరోజు మనం పూర్తి చేసి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మనమే ప్రారంభించాం. చాలా చెరువులు కూడా నీళ్ళతో నింపాము ఇంత కరువులో కూడా. మరి ఆ విధంగా అభివృద్ధి పట్టదు మీకు. మీ తమ్ముళ్ళిద్దరిని హైదరాబాద్లో అయ్యప్ప సొసైటీలో పెట్టి రోజు రాత్రి పోగులు అన్ని ఫైళ్ళకు డబ్బులు వసూలు చేశావు. నేను ఆ ఫారెస్ట్ మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఫైల్ ఉన్నది నా దగ్గర, రెండు వేల ఐదు వందల టన్నుల రెడ్ శాండల్, అది సింగిల్ టెండర్ అని చెప్పి నేను ఎవరిని రికమెండేషన్లు చేసినా నేను దాన్ని క్యాన్సిల్ చేశాను. వాళ్ళు కోర్టు పోయి స్టే తెచ్చుకోమన్నారు. ఈయన వస్తానే ముఖ్యమంత్రి అయితానే వాళ్ళు పిలిచి ఆ కోర్టులో స్టే విత్డ్రా చేసుకోమని, కేసు విత్డ్రా చేసుకోమని వెంటనే వాళ్ళకి ఇచ్చేసాడు. మరి దీంట్లో ఏం డబ్బులు తినలేదా నువ్వు? రెడ్ శాండిల్ డబ్బులు తినలేదా అని అడుగుతా ఉన్నాను. నీ తమ్ముడిని ఏం మాట్లాడాడు ఇక్కడ చంద్రబాబు నాయుడు? ఇక్కడ ఏం మాట్లాడాడు ఎన్నికలకు వచ్చి? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏం మాట్లాడాడు? ఇక్కడ వీరప్పన్ ఉన్నాడు, ఎర్రచందనం దొంగ వీరప్పన్ ఉన్నాడు, అతను పోటీ చేస్తూ ఉన్నాడు అని చెప్పాడు. సిగ్గు లేదా మీకు ఆ మాట అనిపించుకునేదానికి? మళ్ళా ఆ పార్టీలో పోయి పోటీ చేయడానికి?
నువ్వు అధికారం కోసం ఏ గడ్డైనా తింటావు కిరణ్ కుమార్ రెడ్డి. నీ తమ్ముడు కూడా అదేవిధంగా ఎన్ని మాట్లాడినా కాలుతో తన్నా కూడా మళ్ళా చంద్రబాబు పంచనే చేరాడు. ఈరోజు మీరందరూ కూడా గమనించాల్సింది, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక. రాజశేఖర రెడ్డి గారు చనిపోయే ముందర రోజు దాకా కూడా అత్యంత సన్నిహితుడు రాజశేఖర రెడ్డి గారికి. ఆయన వల్లే, ఆయన ప్రాపకం వల్లే స్పీకర్ అయ్యాడు. ఆ స్పీకర్గా ఉండిన దానికి ఆయనకు అవకాశం వచ్చింది, ఢిల్లీకి పోను రాను. మరి ఏదో నీ అదృష్టము లేకపోతే నీ కుయుక్తులు కుట్రలు, మొదట అక్కడ ఏమి హామీలు ఇచ్చొచ్చావు? ఈ రాష్ట్రం విడగొట్టేదానికి సహకరిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ పెట్టలేను, అతన్ని అరెస్ట్ చేస్తాను, ఇవన్నీ కూడా చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ముగ్గురికి వెన్నుపోటు పొడిచావు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వెన్నుపోటు పొడిచావు, మా నాయకుడిని అరెస్ట్ చేసి పదహారు నెలలు జైల్లో పెట్టించావు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రం రాజధాని లేకుండా దిక్కులేని పరిస్థితి అయిపోయింది. ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు మనం పది సంవత్సరాలు హైదరాబాద్లో ఉండొచ్చు, అక్కడే రాజధాని మన పరిపాలన సాగించవచ్చు అంటే విభజన చట్టంలో ఇతను ఓట్లు కోట్ల కేసులు తగులుకొని నన్ను అరెస్ట్ చేస్తారు తెలంగాణ ప్రభుత్వం అని రాత్రికి రాత్రి విజయవాడకు పారిపోయి వచ్చాడు. ఆ విధంగా మనకు రాజధాని నగరం కూడా లేకుండా పోయింది వీళ్ళిద్దరి వల్ల. మరి మూడో వెన్నుపోటు కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి పొడిచాడు. ఏ పార్టీ అయితే మీకు తరతరాలుగా అధికారం కట్టబెట్టిందో మీ తండ్రి గారికి నీకు, ఆ పార్టీ నామరూపాలు లేకుండా అయిపోయింది. ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది అని అడుగుతా ఉన్నా. ఆ పాపం ఎవరిది? కిరణ్ కుమార్ రెడ్డిది. మరి ఇలాంటి వ్యక్తి నా గురించి మాట్లాడడం, నేను ఆ రోజు అనుకుంటే నేనేం చేస్తుంటాను, ఈడ శాసనసభ్యుడే అయ్యిండాడు, మీరందరూ ఓట్లు వేసింటారా అతనికి? నేను వద్దంటే మరి అలాంటి పరిస్థితుల్లో ఇతను ఒక కుట్రపూరిత వ్యక్తి, మోసకారి, ఎవరుగనా మంచి చేస్తే వాళ్ళకే చెడ్డ చేస్తాడనేది ఇప్పుడు ఈయన ఇన్ని రోజులు చేసిన రాజకీయంలో మన రాష్ట్రం విడిపోయింది కానీ, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయింది కానీ, కాంగ్రెస్ పార్టీ గల్లంత అయిపోయింది కానీ, ఇవన్నీ చూస్తే ఇతని క్యారెక్టర్ ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. మరి ఈరోజు బీజేపీలోకి పోయాడు. ఇక్కడ మనమంతా కూడా రాయలసీమలో మైనార్టీ సోదరుల అండదండతో మనం గెలుస్తూ ఉన్నాం. నువ్వు కూడా మైనార్టీ సోదరుల అండదండతోనే చాలాసార్లు వాయి వాయిల్పాడు ఎమ్మెల్యే అయ్యావు, మళ్ళీ ఇక్కడ పీలేరులో కూడా ఎమ్మెల్యే అయ్యావు.
మరి ఈ మైనారిటీలకంతా పెద్ద వ్యతిరేకంగా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తామంటే నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామంటా ఉన్నారు, సిఏ చట్టాన్ని అమలు చేస్తామంటా ఉన్నారు. ఇవన్నీ చెప్తా ఉంటే ఏ ఏ విధంగా నువ్వు బీజేపీలో పోయి పోటీ చేస్తా ఉన్నావు? వీటికి ఏమన్నా నువ్వు జవాబు చెప్తావా? మైనారిటీలు అడిగితే నీకు చేయించే శక్తి ఉందా బీజేపీలో? ప్రధానమంత్రితో మాట్లాడి లేకపోతే అమిత్ షాతో మాట్లాడి ఏది కూడా లేకుండా ఏదో రాత్రికి రాత్రి సూట్ కేసు ఎత్తుకొని పరిగెత్తా ఇక్కడికి వచ్చి ఇల్లు లేదు, గెస్ట్ హౌస్లో ఉంటావు, మరి పోటీ చేసి మళ్ళా ఈడ గెలవాలని ఏదో అది పెద్దగా ఇల్లు మామూలుగా చెప్పుకుంటారు చింతల నల్లారి అని. అట్లా మా మాకు పెద్దిరెడ్డి వాళ్ళతో పోటీ అని. నువ్వేంది పోటీ? నువ్వు పోటీ చేసేది కాదు, నీ డిపాజిట్ గల్లంత కాకపోతే మళ్ళీ రాజకీయ అనుభవం నీకు ఎంత ఉందో అంతకు పదింతలు మాకు ఉంది. నువ్వేం చేస్తావో ఎట్లా చేస్తావో చూ మరి అందరికీ కూడా తెలుసు. నీలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి ఈ జిల్లాలో ఎవరు కూడా ఇంత అధమా క్యారెక్టర్ ఉన్న వ్యక్తి ఎవరు కూడా లేరు, నువ్వు తప్ప. మరి నువ్వు మా గురించి మాట్లాడడం, హెచ్చులు చెప్పుకోవడం ఇవన్నీ మామూలుగా మీకు అలవాటే. అబద్ధాలు చెప్పుకోవడం, మిమ్మల్ని గొప్పగా మీరు కీర్తించుకోవడం అవి మాకు అలవాట్లు లేవు. వాస్తవంగా ఉంటాం, పది మందితో కలిసి ఉంటాం, పది మందికి సహాయం చేయాలనుకుంటాం, పది మంది ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకు తోడ్పాటు ఇవ్వాలనుకుంటాం. మరి మీకు మాకు పోలిక లేదు. ఈ ఎన్నిక మీ మధ్య మా మధ్య జరగడం లేదు. మేము పోరాడుతూ ఉండేది బీజేపీతో. బీజేపీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది ఈ రాష్ట్రంలో. తప్పకుండా రాయలసీమ జిల్లాల్లో మైనారిటీల సోదరుల అండదండతో అన్ని స్థానాలు కూడా గెలుస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ, రాబోయే పదమూడవ తేదీ ఎన్నికల్లో తప్పనిసరిగా శత్రువులను శత్రువులుగా చూడండి. తప్పనిసరిగా డిపాజిట్ రాకుండా అందరూ కూడా పోరాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమ పథకాలు కానీ ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మళ్ళా కొనసాగుతాయని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ నీతి నిజాయితీ గురించి, నీతి లేని వాడివి నువ్వు, ఈ నల్లారి కుటుంబంలోనే తగ్గుతున్నావు నువ్వు, మరి నువ్వు కూడా మాట్లాడేదేనా అని అడుగుతా ఉన్నాను. మరి పైపెచ్చి చెప్తానంట, ఆయనకు అయ్యప్ప అంటే భక్తి ఎక్కువ, అయ్యప్ప గుడి దగ్గరికే వచ్చి ప్రమాణం చేస్తాను. దేవుడు లాంటి సత్యసాయిబాబా చనిపోతేనే నువ్వు ఆయన డబ్బులు దోచేసావు, ఏ దేవుని దగ్గరైనా ప్రమాణం చేస్తావు నువ్వు? అందరికీ రాష్ట్ర ప్రజలకు తెలుసు, సత్యసాయిబాబా డబ్బులు, నగలు, బంగారు మొత్తం దోచేశారు ఇల్లు, ముగ్గురు మంత్రులు, ఒక చిదంబరం, నలుగురు కలిసి అని చెప్పి రాష్ట్రమంతా రాష్ట్ర ప్రజలంతా కూడా చెప్పుకుంటా ఉంటే ఇంకా ప్రమాణం చేస్తా అని సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు పుంగనూరు.
మరి ఇలాంటి వ్యక్తి, ఇలాంటి దుర్మార్గపు మనిషి ఈరోజు మైనార్టీల ప్రాపకంతో రాజకీయాల్లోకి వచ్చే అనేక పర్యాయాలు శాసనసభ్యుడై ఈరోజు మైనార్టీలకు వ్యతిరేకంగా నువ్వు పోటీ చేస్తా ఉన్నావు. నువ్వు చెప్పగలుగుతావా ఈరోజు మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేయము, సిఏ యాక్ట్ తీసే తీయము అని ఏదైనా చెప్పగలుగుతావా? ఏమని అడుగుతావు నువ్వు ఓట్లు? మరి ఇంత సిగ్గులేని వ్యక్తి ఈ కలికిరిలో పుట్టాడంటే మరి మనందరికీ కూడా సిగ్గుచేటు. ఎందుకంటే ఇప్పటికే అనుకుంటా ఉన్నారు, వీడు రాజశేఖర రెడ్డికి వెన్నుపోటు పొడిచాడు, ఇంకొకడేమో వాళ్ళ మామకు వెన్నుపోటు పొడిచాడు, మరి ఇలాంటి వ్యక్తులు అందరూ ఇట్లే ఉంటారు రాజకీయాల్లో ఉండేవాళ్ళు అని మనములందరినీ కూడా కలిపి చెప్తా ఉన్నారు. మనం నీతి నిజాయితీగా ఉన్నా ఈ ఇద్దరు వెధవల నుంచి మనకు కూడా చెడ్డ పేరు వస్తారు. ఇతర జిల్లాల్లో కానీ మన రాష్ట్రంలో పోతే బా చిత్తూరు వాళ్ళు మీరు అంటారు, ఏమి ఈ వీళ్ళిద్దరిని చూసి. మరి మనము నిజాయితీగా ఉన్నా కూడా మీ వల్ల జిల్లాకు అపకీర్తి వచ్చింది. ఇది మార్పుకోవాలంటే నువ్వు చిత్తుగా ఓడిపోవాలి. ఓడిపోయేదే కాదు, మీ తమ్ముడు కానీ నువ్వు కానీ రాజకీయాల్లోనే ఉండకూడదు. రాజకీయాల్లో ఉండే పరిస్థితి తీసుకురామని చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా ఇద్దరిని కూడా చిత్తు చిత్తుగా ఓడించి మన రామచంద్రారెడ్డి గారిని, అదేవిధంగా మిథున్ రెడ్డిని ఇద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించండి. మన నిజాయితీని మన నిజాయితీని మనం నిజాయితీగా ఉన్నాము, ఏదైనా మాట చెప్తే మాట మీద ఉంటాము, మన నాయకుడు కూడా మాట మీద ఉన్నాడు. ఈ విధంగా తప్పుడు పనులు చేసి మళ్ళా దేవుని మీద ప్రమాణం చేస్తామని చెప్పే వ్యక్తులు ఇంత నీచమైన బ్రతుకు మనకు అవసరం లేదు. మన నిజాయితీని ప్రూవ్ చేసుకోవాలంటే వీళ్ళిద్దరికీ డిపాజిట్లు రాకూడదని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.